మందస మండలం గంగువాడ బహుళాతి సంస్థల ప్రయోజనాల కొరకే కార్గో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మందస మండలంలో రోజు జరిగిన సమావేశంలో కార్గో ఏర్పాట్లు బహుళజాతి సంస్థల ప్రయోజనాల కొరకే వస్తున్నాయి పచ్చని ఉద్యానం ప్రాంతంలో ఎవరు ప్రయోజనాలకు కార్గో ఏర్పాట్లు తెస్తున్నారు అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు మండిపడ్డారు ఆయనతో పాటు స్థానిక భూపరిరక్షణ కమిటీ నాయకులు కొమరా వాసు గ్రామస్తులతో కలిసి కరపత్రాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా మాధవరావు మాట్లాడుతూ బహుళజాతి సంస్థల ప్రయోజనాల కొరకు వస్తున్న ఎయిర్పోర్టులు అభివృద్ధి అని చెప్పడం హాస్యాస్పదమన్నారు ఈ యొక్క కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మామిడి భీమారావు భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జిల్లా కన్వీనర్ జుత్తు వీరస్వామి వంకల పాపయ్య తదితరులు పాల్గొన్నారు మిత్రులారా కార్గో ఎయిర్పోర్ట్ల పేరుతో మన ఉద్దానం ప్రాంతంలో అభివృద్ధి చేస్తామని ఉద్యోగాలు ఇస్తామని ఉపాధి కల్పిస్తామని మాయ మాటలు చెప్పి కార్గో ఎయిర్పోర్ట్కి పద్నాలుగు వందల ఎకరాల భూమిని సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది నోటిఫికేషన్ ఇచ్చింది డిజిటల్ సర్వే చేసి మార్క్ చేసుకున్నారు వాస్తవంగా మన పచ్చని ఉద్యానంలో మన కొబ్బరి జీడి మామిడి మునగ పనస తోటల్ని ధ్వంసం చేసి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఇక్కడ చేసే అభివృద్ధి ఏమీ లేదు ఉన్న ఉపాధిని కోల్పోవడం తప్ప కొత్తగా వారిచ్చే ఉద్యోగాలు ఏమీ లేవు ఇవి కళ్ళబోళ్ళు మాటలు తప్పుడు మాటలు ఒక కార్గో ఎయిర్పోర్ట్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి ఎయిర్ హోస్ట్ పోస్టులు వస్తాయి పూలి పోస్టులు ఎన్ని వస్తాయి లేదా పైలట్ పోస్టులు వస్తాయి ఎయిర్పోర్ట్కి ఎంతమంది ఎంప్లాయీస్ వస్తారు దేశంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి మనకు తెలియదా పద్నాలుగు వందల ఎకరాలంటే రైతులు కూలీలు వ్యాపారులు దళారులు అందరు కలిపి సుమారుగా రెండు వేల మంది ఇక్కడ జీవిస్తుంటే పచ్చని వాతావరణం మధ్యన ఆక్సిజన్ కొరత లేకుండా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అందంగా ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణాన్ని డిస్టర్బెన్స్ చేసి ఈ ప్రాంతంలో విదేశాల్లో నిషేధించబడ్డ బల్క్ డ్రగ్గు కెమికల్ థర్మలు ఇలాంటి విధ్వంసకరమైన పరిశ్రమలకి శ్రీకాకుళం జిల్లా ప్రజలు వలస వెళ్లే వాళ్ళు కనుక ఇక్కడ భూములు సౌకగా దొరుకుతాయి ఇక్కడ శ్రమ సౌకగా దొరుకుతుంది అందుకని ఈ తీర ప్రాంతంలో విధ్వంసకరమైన పరిశ్రమలు దీని వెనక తెచ్చే ఉద్దేశం ఉంది మీకు చేతనైతే పాలకలారావు మత్స్యకారుల మీద మీకు ప్రేమ ఉంటే మరబోట్లు ఇవ్వండి మత్స్యకారుల మీద మీకు ప్రేమ ఉంటే వలలు ఇవ్వండి కోల్డ్ స్టోరేజీలు కట్టండి ఫిషింగ్ హార్బర్లు కట్టండి మీకు చేతనైతే జీడి పంట గిట్టుబాటు ధర ఇవ్వండి మామిడి పనస వంటి మధ్యదళారి వ్యవస్థ నిర్మూలించి ప్రభుత్వం కొనుగోలు చేయండి లేదా ఇక్కడ కుటీర పరిశ్రమలు పెట్టండి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టండి కొబ్బరి ఆధారిత పరిశ్రమలు పెట్టండి మత్స్య పరిశ్రమలు పెట్టండి ఇవేవీ లేకుండా రైతుకి మత్స్యకారులకు సంబంధం లేని కార్గో ఎయిర్పోర్ట్ మాకెందుకు దీని వెనక మీ ప్రయోజనాలు ఉన్నాయి కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు ఏడుతున్నటువంటి పాలక వర్గ ప్రయోజనాలు ఉన్నాయి అందుకే పాలక వర్గాలకు వ్యతిరేకంగా పార్టీలకు వ్యతిరేకంగా మన గ్రామాలు మనం కాపాడుకోవడానికి ఐక్యం ఉద్యమాలు చేయండి ఈ ఉద్యమాల్లో తర్వాత ఎవరు రాజకీయాలు ఎవరు పార్టీలు ఎవరి జెండాలు ఎవరి ఎజెండాలు వాళ్ళకి వండినియ్యండి కానీ ఇక్కడ మన ఊరిని కాపాడుకోవడానికి భూమిని కాపాడుకోవడానికి ఐక్యంగా పోరాడాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూడమకస్ పార్టీ మీకు పిలుపునిస్తూ ప్ర ప్రజలకి అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ఈ కరపత్రాన్ని ఇవాళ విడుదల చేశాం నా పేరు వంకట మాధవరావు సిపిఐఎంఎల్ న్యూడమకస్ పార్టీ జిల్లా కార్యదర్శి Gracias.